Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే వెల్లుల్లిపాయ కూర అనేది వండాను. అది ఎలా వండానో చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వండారా? వండితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెల్లుల్లిపాయలు అయితే ఇలా రెమ్మల్లా తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి ఆనియన్స్, మిర్చి అనేది మగ్గిస్తూ ఉన్నాను. కర్రీ ప్రాసెస్ అనేది చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇందులో కొంచెం అల్లం పేస్ట్, పసుపు, సాల్ట్ వేసి బాగా మగ్గపెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదంతా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే వెల్లుల్లి రెమ్మలు అనేది యాడ్ చేశాను. ఈ కర్రీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయొచ్చు. మీరు ఈ కర్రీ ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వెల్లుల్లి రెమ్మలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఏం చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ అంటే చెయ్యండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం యాడ్ చేశాను కదా, జస్ట్ కారం కూడా కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, వాటర్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇదైతే బాగా ఉడకాలి ఫ్రెండ్స్. వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే మనకి వెల్లుల్లిపాయ కూర అనేది రెడీ అయిపోతుంది. ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్లీ లుక్ అనేది ఇలా వచ్చేసింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. ఇక్కడ ఇంకైతే నేను గోంగూర పచ్చిరొయ్యల కర్రీ కూడా వండాను. అది ఎలా వండానో చూసేయండి ఫ్రెండ్స్ నా స్టైల్లో. ముందుగా ఆనియన్స్, పచ్చిరొయ్యలు అనేది కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. గోంగూర గోంగూర అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక బాండీలో గోంగూర వేసుకొని జస్ట్ వాటర్ వేసుకొని కొంచెం ఉడికిస్తున్నాను. అదే పారవంచడం కూడా అని కూడా అంటారు కదా, అది ఫ్రెండ్స్. మళ్ళీ బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ అనేది బాగా మగ్గబెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మిర్చి అనేది వేయలేదు, ఎందుకంటే గోంగూర ఉడికేటప్పుడు గోంగూరలో కొంచెం మిర్చి వేసాను కాబట్టి ఇందులో వేస్తాను, కొంచెం లాస్ట్లో వేస్తాను. సాల్ట్ అనేది పసుపు యాడ్ చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే మగ్గాలి కదా, మరి మగ్గుతూ ఉన్నాయి. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఈ లోపు వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. పచ్చిరొయ్యలు అనేది యాడ్ చేశాను. కొంచెం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇంకా మగ్గుతుంది. ఇప్పుడైతే నేను మిర్చి అనేది వేసాను. ఇవైతే బాగా మగ్గాలి కదా, మగ్గుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అనేది బాగా మగ్గుతూ ఉన్నాయి. ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి బాగా దగ్గరగా అయిన తర్వాత ఇలా ఉన్నది. ఇప్పుడు కొంచెం కారం వాటర్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం కారం వేసాను. ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసాను. కొంచెం వాటర్ వేసాను. ఇదైతే గోంగూర అనేది పారించుకున్నాం కదా ఫ్రెండ్స్, అది పప్పు గుత్త అయితే పేస్ట్ కింద చేస్తున్నాను. ఇదిగోండి పేస్ట్ ఇలా వచ్చింది. ఇందులో ఏంటి ఇలా ఉంది అనుకోకండి, పచ్చిమిర్చి వేసాను అని చెప్పాను కదా. ఇప్పుడైతే ఈ కర్రీ ఇలా ఉడుకుతుండగా గోంగూర పేస్ట్ అనేది అందులో వేసాను ఫ్రెండ్స్. ఈ కర్రీ అనేది రెండు రకాలుగా చేసుకోవచ్చు, ఇంకో మెథడ్లో కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేశాను. ఇప్పుడు ఇదిగో బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత గోంగూర ప్రాన్స్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. Thanks for watching friends. Thank you thank you so much. లైవ్ని like చేయండి ఫ్రెండ్స్ వీడియోని.